రాసి ఇవ్వలేదని తండ్రికి అంత్యక్రియలు జరపని కొడుకు. ఇది మనిషినన్నా గాడిదనన్నా, మానవత్వం లేని విధవానాలే ఇన్ని. ఫస్ట్ పదిహేను ఎకరాల భూమి అరవై లక్షలకి ఇచ్చిన ససేమీరా. చూడు, పదిహేను ఎకరాల భూమిని అరవై లక్షలకి ఇచ్చినట ఆస్తి. తలకొరివి పెట్టిన చిన్న కూతురు, కొడుకై పెట్టింది కూతురు. బుద్ధి తెచ్చుకోవాలి ఇలా చూసి కొంచెమన్నా. మైండ్ మైండ్లా ఇంత మెదడు కాదు, లోకజ్ఞానం ఉండాలి. లోకజ్ఞానం ఉంటే తెలుస్తుంది. ఇది మహబూబ్నగర్లో జిల్లా జిల్లాలో జరిగిందట. ఇల్లు తన పేరిట రిజిస్ట్రేషన్ చేయలేదని కొడుకు తండ్రి అంత్యక్రియలు హాజరు కాలేదు. తన చెల్లికి రాసిచ్చాడన్న కోపంతో ఆఖరి చూపుకు రాలేదు. ఈ మానవీయ ఘటన నారాయణపేట జిల్లాలో రామగిద్ద మండలం క్యాతన్పల్లిలో జరిగింది. గ్రామానికి చెందిన మాణిక్యరావు సర్వే నెంబర్ ఎనభై ఐదు అండ్ ల్యాండ్స్ రికార్డ్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడట. ఆయన కొడుకు ఇద్దరు కూతుర్లట ఆయనకు. అంద అందరికీ వివాహాలు జరిపించిండట. భార్య గతంలోనే మరణించి మరణించిపోయిందట. తనకున్న ఆస్తిలో సొంత ఊర్లో పదిహేను ఎకరాల వ్యవసాయ భూమిని కొడుకు పేరు మీద రాసిండట. ఎంతకు అరవై లక్షలు రాసిండట. ఇక మహబూబ్ నగర్ పద్మావతి కాలంలో ఈయన నివాసం ఉంటున్నాడట. కూతుళ్ళు రాజనందిని, రఘునందిని పేరిట రిజిస్ట్రేషన్ చేశాడట. అయితే ఈయనకు ఒక ఇల్లు ఉందట, సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు చిన్న కూతురుకు, నడుపు కూతురికి ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేసిండట. అయితే ఈయన రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత కూతుర్ల దగ్గరనే ఉంటున్నాడట, కొడుకు దగ్గర కాదు. ఇక కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల మాణిక్యరావు అనే వ్యక్తి ఆరోగ్యానికి గురై మంగళవారం రాత్రి మరణించిందట. అయితే మరణించిందని చెప్పి కొడుకు గిరీష్కు హైదరాబాద్లో ఉండగా ఫోన్ చేసిండట కుటుంబ సభ్యులు. అదేవిధంగా కుటుంబ సభ్యులతో పాటు మరలా బంధుమిత్రులు బంధుమిత్రులు కూడా ఫోన్ చేసిండట. అయితే నాకు ఇల్లు ఇవ్వలేదు, ఇల్లు రాసియలేదు, నాకు ఆస్తి ఇవ్వలేదు, నేను రాను అని చెప్పి ఇతను కరాఖండిగా చెప్పేసిండట. అయితే ఇక్కడ ఉన్న ఇద్దరు ఆడకూతుర్లు ఫోన్ చేసి, అన్న మనం ముగ్గురం సమానంగా చేసుకుందాం, ఫస్ట్ తండ్రిది అంత్యక్రియలు చేద్దాం రా అన్న అని చెప్పి బతిమలాడారట. అయినా కూడా ఆస్తి మొత్తం మీరే తీసుకున్నారు, నేను రాను అంటే రాను అని ససేమీరా చెప్పిండట. ఎవరిగో గిరీష్. గిరీష్ ఎవరు అంటే మాణిక్యరావు కొడుకు. మాణిక్యరావు చనిపోతే మాణిక్యరావు కొడుకు గిరీష్ ఇట్లా మాట్లాడిండట. అయితే మీరు ఆస్తి మొత్తం తీసుకున్నారు, మొత్తం రాను అంటే రాను అని చెప్తే అక్కడ ఉన్న సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులు మీరు అంత్యక్రియలు నిర్వహించకుంటే మేము నిర్వహిస్తామని చెప్పిండట. అక్కడ ఉన్న తన ఫ్రెండో కొలికో ఎవరో సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులు అట, ఎవరు ఫోరం సభ్యులు అట, మీరు కనుక అంత్యక్రియలు చేయకపోతే మేము దగ్గర నుండి చేస్తాం అని చెప్పి తను అంత్యక్రియలకు హాజరయ్యి చిన్న కూతురు తల కొరిగి పెట్టిందట.
ఇట్లాంటి దౌర్భాగ్యం చూడు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు సంవత్సరం పిల్లగాని నుంచి మొదలుకుంటే నువ్వు ముప్పై సంవత్సరాలు కాక పెరిగినావు, యువనండాల పెరిగినావు, నువ్వు ఏ నుంచి పెరిగినావు? నువ్వు ఆ తండ్రి జాగ్రత్త పెరగలేను, ఆ తండ్రి నీకు పెట్టుబడి పెట్టలే, ఆ తండ్రి నిన్ను సాధలే, తండ్రి సాధకుంటే నీకు నువ్వు ఇచ్చాకే పెరిగినావా? బోడి ఈ ఆస్తి కోసం కన్న తండ్రి శవానికి తలకోరి పెట్టని మనిషిని ఏమంటారు అసలు? మీరు చెప్పండి కామెంట్ రూపంలో. వీడిని మనిషినన్నా గాడిదనన్నా మూర్ఖుడు అనాలన్నా? చూడుగో, ఆడబిడ్డ కూతురు ఆడబిడ్డ తలకొరిగి పెట్టింది. కొడుకుల కంటే కూతురు నయం, కొడుకుల కంటే కూతురు నయం అని చెప్పింది. ఇగో బంధుమిత్రులు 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 ఫోన్ చేసినా రాలేదట వీడు. ఇంకోటి ఏంటంటే ఇగో వేరే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గర ఉండి ఇంట్లో వాళ్ళై కన్న కొడుకులై తమ్ముళ్ళై అన్నలై అంతక్రియలు నిర్వహించారు. చూడుగో ఎంత సంపాదించి ఏం లాభం? మనిషికి డబ్బుకున్న విలువ మనిషికి ఇస్తలేరు కదా. ఎంత సంపాదించినా ఏం లాభం చూడిగో లాస్ట్కు నా గతికి ఇట్లున్నది. ఒక కన్న తండ్రిని అంత్యక్రియలు చేయని కొడుకును ఒక అవులగాడంటారు మా దగ్గరనైతే. ఇదే పరిస్థితి మా ఏరియాలో వస్తే కథ వేరుండేది, సిచ్యువేషన్ అంతా వేరే ఉండేది. నిజంగా వీడు నిజంగా వీడిని మూర్ఖుడే అనొచ్చు. నవమాసాలు మోసిన తల్లి చనిపోయింది, తండ్రి ఉన్నాడు, గుండెల మీద పెట్టుకొని నిన్ను ఒక ప్రయోజకుని చేసిండు. ప్రయోజకుని చేసిన ఆయనకు లాభం ఉండలేకపోయా. సత్య నా కొడుకు నాకు తల్లి కొరిగన్నా పెడతాడు, నాకు వంశం ఉన్నది, నా కొడుకు ఉన్నాడు, రేపు నేను నన్ను జాదాకున్న మనిషే కానీ రేపు నేను చచ్చిపోతే నాకు తలకొరిగన్నా పెడతాడు కావచ్చు నా కొడుకు అని ఒక ఆశతో బతికిండు. లాస్ట్కు చనిపోయిండు. అది కూడా ఆశ దొరకకుండా అయిపోయింది. ఈయన నిజంగా ఈ ఆత్మ శాంతించదు, కంపల్సరీ చెప్తా ఉన్నా. ఏదన్నా ఫ్యామిలీ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే, ఆస్తి తగాదాలు ఏమన్నా ఉంటే, భూముల విషయాలు ఏమన్నా ఉంటే, ఏదైనా పర్సనల్ విషయాలు ఏమన్నా ఉంటే, ఎవడైనా తండ్రి చచ్చిపోతే వచ్చి కార్యక్రమం చేసిన తర్వాత తొమ్మిది రోజుల్లో పదకొండు రోజుల్లో కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత పెద్ద మనుషులను పిలిపించుకోను, కోర్టులో కేసేసో ఏదో రకంగానో ఆస్తి పంపకాలు జరుపుకుంటాడు. వీడు ఇప్పుడే చచ్చిపోయినాకనే నాకు కావాలి అన్నాడంటే ఇది నిజంగా ఒక పెద్ద వెధవ, ఒక మూర్ఖుడు గిట్ట తయారైనరు.